హాయ్, హలో, నమస్తే. హైదరాబాద్ హైటెక్ సిటీలో ప్లాట్ తీసుకోవడం ఒక కలలాగే మిగిలిపోయిందా? ఇప్పుడు కొందామన్నా డబ్బులు సరిపోక చింతిస్తున్నారా? అయితే ఇది మీకోసమే. హైదరాబాద్ హైటెక్ సిటీ కంటే కూడా ఎక్కువగా మరియు తొందరగా డెవలప్ అయ్యే 30,000 ఎకరాల ఫ్యూచర్ సిటీకి అతి చేరువగా ఉన్న మా బృందావనం ప్రాపర్టీస్ వారి కార్తీక్ హోమ్స్ వెంచర్లో కేవలం 10% డౌన్ పేమెంట్ కట్టి 200 గజాల స్థలాన్ని మీ సొంతం చేసుకోండి. కన్న కలలకు మరియు అనుకున్న పెట్టుబడికి ఒక మంచి సువర్ణావకాశం. HMDA and RERA approved project with completed developments. Location highlights: very close to 200 feet Future City road, 1 minute drive to Sagar highway, 10 minutes drive to Telangana Skill University, 15 minutes drive to Amazon data center, 15 minutes drive to Guru Nanak University, 30 minutes drive to Fab City, 40 minutes drive to Rajiv Gandhi International Airport. మరిన్ని వివరాలకు వెంటనే సంప్రదించండి 7670969113. ఈ రోజు మీ ఆలోచన రేపటి మీ కుటుంబానికి మంచి భవిష్యత్తు.